ఏ ఇయర్ అయింది?
రెండు వేల పద్దెనిమిది.
ఇంటర్
ఇంటర్ రెండు వేల ఇరవై.
ఎన్ని వచ్చాయి టెన్త్?
నా నైన్ పాయింట్ సెవెన్ పాయింట్లు ఇచ్చినాడు మా ఊరిలో వాళ్ళే.
Nine point seven. అవునులే, nine point seven. Inter
Intermediate ఆరు వందల ముప్పై రెండు.
ముప్పై రెండు. ఉమ్, ఇక్కడ కింతలో టెన్త్ అయింది. College arts college.
Arts college.
కిందలో ఏం చూస్ చేసుకోలేదు నువ్వు?
ఇప్పుడు జాయిన్ అయిపోయినా ఫ్లోలోన.
అంటే వేగంగా అదే అండ్ నువ్వు టెన్త్ త్రిబుల్ ఐటీకి ప్లాన్ చేసావా?
ట్యూబ్లైట్ రాలేదు కదా నాకు. నా టెన్ బై టెన్ నాకే టెన్ బై టెన్ వద్దే అనుకోని రాలే.
అంటే ఇప్పుడు నైన్ పాయింట్ ఫైవ్లో నైన్ పాయింట్ టూలో వచ్చిన వాళ్ళు కూడా వచ్చాయి కదా త్రిబుల్ IT సీట్లు, రాలేదా?
మా బ్యాచ్ టెన్ బై టెన్ కూర్చేసినారు.
ఆ, ఇచ్చారు. అంటే ఎక్కువ మంది వచ్చారు అందుకు వాళ్ళకి వచ్చాయి.
ఒకటి పద్నాలుగు టెన్ బై టెన్ బాగున్నాయి.
అవును నిజమే.
నాకు ఒక్కడికి టెన్ బై టెన్ రావాలనేసి
కానీ నువ్వు బాధపడ్డావు, నేను బాగా చదివేవాడిని, నాకు రాలేదు అందరికి వచ్చాయని
బాధపడ్డాను. టెన్ బై టెన్ రాలేదు.
బాధపడ్డావు.
అది మెరిట్ కాదు.
ఉమ్,
నా టెన్ బై టెన్ వచ్చి పోస్టర్ నా ఫోటోస్ చూస్తే నాకు ఒక ఆనందం అనిపించిపోను. ఆ రెండు పాయింట్లు ఆగిపోయింది.
ఉమ్.
ఆ టెన్ బై టెన్ వచ్చి బ్యా
నీ కల అది, ఆ ఫ్లెక్సీలో ఫోటో చూడాలని.
అది అలా పడితే కొద్దిగా ఆనందం పడిపోయింది మనసులో. నా నాకు ఆనందం అనిపించింది.
ఉమ్.
ఆ రెండు పాయింట్లు నా
నువ్వు ఇలా అవ్వడానికి కారణం ఇప్పుడు ఆ- ఆ పోస్టర్లో ఫోటో రాలేదు, ఆ, నాకు త్రిబుల్ IT seat miss అయిందన్న ఫీలింగ్లో నీకు అలా అయిపోయావు నువ్వు, అంతేనా?
అది బాధపడ్డాను.
ఉమ్.
బాధపడ్డాను. నాకు టెన్ నైన్ పాయింట్ సెవెన్ వచ్చి టెన్ బై టెన్ వచ్చి ఆ ఫోటో అక్కడ పడిపోతే నాకు మనసులో నా తృప్తి అయిపోయాను.
బా చదవనోళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళందరూ బాగా సెటిల్ అవుతుంటారు. ఇప్పుడు నీ గురించి టాక్ ఏంటంటే పొద్దున్న లేచిన వెంటనే ఇలా పొయ్యి దగ్గరికి వెళ్ళిపోయి కూర్చుని పోతాడు, పుస్తకం పట్టుకునే ఉంటాడు.
ఇప్పుడు మాయనన్ను పొయ్యి దగ్గరికి వెళ్దాం మాయన.
ఆహా, పుస్తకం పట్టు దగ్గర కూర్చుంటాడు, చెరువు గట్ల మీద ఉండిపోతాడు, ఆ, ఎప్పుడు సరిగ్గా తినడు, టైంకి తినడు, ఏ ఇప్పుడు మనం అన్నం పెట్టామంటే మనం సాయంత్రం వరకు తినుకునే ఉంటాడు అని చాలా రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు నీ గురించి.
ఆహా,
అంటే నేను పిచ్చోడు మెంటలోడు అంటున్నారు. నీ అవి విన్నప్పుడు నీ ఫీలింగ్ ఏంటి?
బాధ మనసులో బాధ అనిపిస్తుంది.
ఉమ్.
అయ్యేటి అలా అనుకుంటారని
వాళ్ళ మీద ఇప్పుడు కోపం రాలేదు నీకు? ఇలా అనుకుంటున్నారని తెలిసినప్పుడు నీకు కోపం రాలేదు ఎవరి మీద?
అలా కోపం రాలేదు, అది మనసులో బాధ అనిపించింది. అలా ఎందుకు అనుకుంటారని మరి ఎటు కాదు.
నీకు తెలిసింది ఇలా అనుకుంటున్నారు అనేసి. ఉమ్. బాగా సెటిల్ అవుతున్నాడు హోప్ ఉందా? ఉందా?
ముప్పంతే
ఉంది. ఈ- నీ గోల్ ఏంటి? ఏం అవ్వదు అనుకుంటున్నావు?
నేను ఎలిమెంటరీ స్కూల్ తెలుగు మాస్టర్ రావద్దు అనుకోండి. ఎలిమెంటరీ స్కూల్ అయినా లేకపోతే హై స్కూల్ అయినా తెలుగు మాస్టర్,
ఆ, స్కూల్కి ఓ మంచి టీచర్ అవ్వాలనుకుంటున్నావు.
తెలుగు మాస్టర్ ఉద్యోగం రావాలని అనుకున్నాం.
ఉమ్,
మరి రావాలంటే ఎంతో ఎంతవరకు చదవాలో, ఎంఎస్సీలు చేయాలి కదా, పీజీలు చేయాలి కదా, ఏవో అంతే ఇంకా చదువులు చదవాలి.
ఉమ్, ఉమ్.
అవన్నీ అయిన తర్వాత అప్పుడు తెలుగు మాస్టర్ ఉద్యోగం వస్తుంది.
మరి ఇప్పుడు నువ్వు ఎందుకని ఆ, చదువు ఆపేసి ఇలాగ ఇలా తయారయ్యావు? టెన్త్ అయ్యింది, ఆ, ఇబ్బంది పడ్డావు, బాధపడ్డావు నాకు సీట్ రాలేదని చెప్పేసి.
ట్యూబ్లైట్ షీట్ రావాలి.
ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యావు, ఆర్ట్స్ కాలేజ్ జాయిన్ అయ్యావు, బాగా చదివావు. ఆర్ట్స్ కాలేజ్ అంటే మేబీ అందరూ చూసి రాయరు అక్కడ, మన సొంత టాలెంట్ మీద ఎగ్జామ్ రాయాలి.
సొంతమైన రాయాలి.
సిక్స్ థర్టీ టూ ఎంత వచ్చాయి మార్క్స్, మంచి మార్క్స్ వచ్చాయి, చాలు. ఆ, మనకి చాలు.
నీ ఓన్ టాలెంటెడ్ కాబట్టి ఓకే, ఎన్ని వచ్చినా మన ఓన్ టాలెంట్ కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
ఆ!
మరి డిగ్రీ ఇప్పుడు చదివి అదే జాయిన్ అయ్యాను అన్నావు, మధ్యలో ఎందుకు ఆపేసావు?
ఇద్దరు
అంటే నువ్వు ఫీల్ అయ్యావు కాబట్టి ఇలా తయారయ్యాను అంటున్నావు. మరి ఇంటర్ చదివావు, మధ్యలో డిగ్రీ జాయిన్ అయ్యావు, మళ్ళీ ఎందుకు ఇలా మళ్ళీ తయారవ్వాలనిపించింది నీకు? కారణం?
నా సబ్జెక్ట్ ఉండిపోయి ఆపాను. నా ఫస్ట్ సెమిస్టర్ ఐదు ఉండిపోయాను బావని. ఆపాను.
యాప్స్ ఓకే, డిగ్రీ యాప్స్ కాదు.
డిగ్రీ ఆపాను.
ఇప్పుడు మళ్ళీ ఆ, అంటే లైఫ్ అంటే డిగ్రీ ఒకటే కాదు కదా, చాలా రకాలు కూడా ఉంటాయి కదా.
హ్మ్.
ఇప్పుడు లైఫ్ అంటే ఒక చదువే కాదు, బతకడానికి ఒక దారి, అవునా కదా?
ఏదో
ఏదో ఒకటి చేసుకుని బ్రతకాలి లైఫ్ అన్నాక.
హ్మ్.
అందరూ ఉద్యోగాలు సంపాదించేది అంటే చాలా తక్కు- కష్టము, కష్టంతో కూడుకున్నది. ఒక కష్టపడినా కూడా ఫలితం దక్కపోవచ్చు. కాబట్టి ఏదో ఒక దారి ఏదో చూసుకోవడం మంచిదే.
అద్
ఇప్పుడు నీ ఫ్రెండ్స్ ఉన్నారా, మంచి జీన్స్ వేస్తున్నారు, మంచి టీ షర్ట్లు షర్ట్లు, ఆ, ఓ మంచి బళ్ళు కొనుక్కుంటున్నారు, స్కూటీ, ఎన్ఎస్ బైక్లు, పల్సర్.
అది ఒక బాధ వేస్తుంది భవాని. ఈ బండ్లు, ఈ ఆటోలు ఒకటి వదిలేస్తారు మా క్లాస్మేట్స్ అందరూ.
ఆ, నీకు రాదు, బాధ అనిపిస్తుంది.
నాకు రాదు. అది బాధ అనిపిస్తుంది. ఎన్ని రోజులు కొత్త బావ నేర్చితే?
నువ్వు దృఢ సంకల్పంతో నువ్వు ఏ పని చేసినా కూడా వచ్చేస్తుంది.
<chuckles>
మనం చేయగలమని అంటే వస్తుంది, చేయగలమా అని అంటే రాదు. చేయగలమా అంటే ఖచ్చితంగా వస్తుంది ఏ పనైనా. నువ్వు టాలెంటెడ్, నీకు ఎటువంటి అంగవైకల్యం ఏమీ లేదు, అసలు ఏం లేదు.
ఆ! చిన్నగా.
అలాంటప్పుడు అలాంటి సమయంలో కూడా నువ్వు ఎందుకని ఇలా ఉండిపోతున్నావు? కారణం
డిగ్రీ ఉండిపోతాను నేను బావని. ఎన్నిసార్లు రాసి ఉండిపోతాను.
ఎన్నిసార్లు రాసి ఉండిపోతావు.
<chuckles>
డిగ్రీ అన్నాక మళ్ళీ మా అలాంటి ఉండిపోయినంటే కారణం నువ్వు మంచి maturity, next next level talent person నువ్వు. నీ ఉండిపోతుంది అంటే ఆశ్చర్యంగా ఉంది. నువ్వు ఏదో మైండ్లో పెట్టుకొని ఆ, ఇలా తయారయ్యావని నేను అనుకుంటున్నాను. ఇంకేదో మైండ్లో పెట్టుకుని ఒక త్రిబుల్ IT seat అయితే కాదు, ఇంకేదో నీ మైండ్లో ఉంది, అది నువ్వు బయట చెప్పట్లేదు. ఓపెన్ అయిపో, పర్లేదు, ప్రశాంతంగా ఉంటుంది.
అంతే.
చిక్క బతకాలని లేదా?
ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి రిచ్‌గా బతుకుతాను భవాని. సైకిల్ తొక్కుని నానా రకాల చదువు కోసం బాధపడాను.
ఉమ్,
ఇప్పుడు ఎన్నాళ్ళు అయింది. ఆహ్, సైకిల్ వదిలాను.
ఉమ్,
ఎన్నాళ్ళు ఇంటికాడ తినుకుని రెండు సంవత్సరాలు అవుతుంది.
ఉమ్, ఉమ్.
బాగా విశ్రాంతి తీసుకున్నాను.
ఇంకే విశ్రాంతి తీసుకోవాలనిపిస్తుంది నీకు?
ఇంకా విశ్రాంతి అంటే అబ్బా! ఈ విశ్రాంతి తీసుకున్న మూడు సినిమాలు చూశాను.
ఉమ్.
టచ్ సెల్ అంట, టీవీలు అంట గట్ట.
నీకు ఏ హీరో అంటే బాగా ఇష్టం?
హీరో అంటే చిరంజీవి.
చిరంజీవా? నేను మరో చిరంజీవి అవ్వాలనిపించలేదు నీకు?
ఓ చిరంజీవి. <chuckles>
ఆ. అంటే నీకు చిరంజీవి అంటే ఇష్టం కదా. మనం ఎవరైనా ఎందుకు ఇష్టపడతాం? మనకి అందులో ఎవరికైనా నచ్చే క్వాలిటీస్ మనలో అలా ఉంటే కనిపిస్తే మనం అలా అలాంటి అట్రాక్ట్ అవుతాం, ఇష్టపడతాం. మరి నీకు మరి చిరంజీవి అవ్వాలనిపించలేదా ఇప్పుడు కూడా? అంటే చిరంజీవి మ- ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా సరే అలా వచ్చాడు, సినీ చరిత్రలో ఒక సినీ ఇండస్ట్రీకి పెద్దగా నిలిచాడు, నెంబర్ వన్ స్థాయిలో ఉన్నాడు. మరి నేనెందుకు ఇలా అయిపోలే, నేను మంచి టాలెంటెడ్ కదా, నేను మంచి జాబ్ సంపాదిస్తాను అనిపించలేదు నీకు ఇప్పుడు?
అదే డైలాగ్.
ఏ సినిమా అంటే బాగా ఇష్టం నీకు చిరంజీవి?
చిరంజీవిదా?
Khaidi number one fifty
ఎందుకు ఇష్టం నీకు అంత సినిమా? కాజల్ అగర్వాల్ బాగుందా?
కాజీలాగా అలాగే కావాలి.
ఆ, ఆ, మరి
ఆ సినిమా అంత రై పల్లెటూరు సినిమా, రైతుల గురించి గట్ట పంట పొలాలు రైతుల గురించి గట్ట సినిమా తీయ.
రైతులంటే నీకు బాగా ఇష్టమా? ఆ, ఎందుకు ఇష్టం అంత రైతులంటే?
ఎలా అన్నం వస్తుంది మనకి అవన్నీ చూపించినాడు కదా సినిమాలో.
ఉమ్, ఉమ్. అందుకు నీకు బాగా ఇష్టం. నాకు తెలిసి నువ్వు కాజల్ అగర్వాల్ పడిపోయావు అనుకుంటున్నాను నేను.
అదే లేదు
ఆ, లేదు లేదు లేదు, నువ్వు నా- అబద్ధాలు ఆడుతున్నావు కానీ ఆ అమ్మాయి కొంచెం అది వైట్ కనపడుతుంది అందులో.
కాజల్ గారు, కాజల్ కంటే అందమైన ఉంటారు కదా, వీళ్ళు తమన్నా అందం ఉంటుంది కదా,
తమన్నా అంటే ఇష్టం నీకు?
కాజల్ కంటే అందం ఉంటుంది కదా తమన్నా.
కాజల్ కంటే అందంగా ఉంటుంది తమన్నా. ఏదైనా రచ్చ సినిమాలో చూసావా? ఉమ్.
బద్రీనాథ్
బద్రీనాథ్లో చూసావా? ఆహా. మరి నీ తమన్నా లాంటి అమ్మాయిని నేను పెళ్లి చేసుకోలేను ఇప్పుడు అనిపించలేదు నీకు? నీ లైఫ్లోకి వద్దాం అనుకుంటున్నావా? అమ్మాయిలు అప్డేట్ అయిపోయారు, మెచ్యూరిటీ ఎవరికి లేదు. ఎయిత్ క్లాస్ అమ్మాయి కూడా అమ్మాయి అబ్బాయి కావాలి ఇప్పుడు, లవర్ కావాలి. ఎయిత్ క్లాస్ అమ్మాయికి అబ్బాయి కావాలి, నైన్త్ క్లాస్ అమ్మాయికి అబ్బాయి కావాలి, టెన్త్ క్లాస్ అమ్మాయికి అబ్బాయి కావాలి, ఇంటర్మీడియట్కి ఇద్దరు ముగ్గురు కావాలి, ఒకరు సరిపోరు. అలా ఉన్నారు ఇప్పుడు. అంటే అమ్మాయి గురించి తప్పు మాట్లాడడం కాదు, ఇప్పుడు నేచర్ అలా ఉంది, ఇప్పుడు సమాజం అలా ఉంది. మంచి జాబ్ సంపాదించుకోకపోతే నీకు ఎవరు ఇస్తారు పిల్లల్ని? ఇప్పుడు నువ్వు ఎంత బాగా చదువుతావు అని ఎవరు పిల్లలు ఇస్తారు? ఏంటి
ఏదో మంచి ఉద్యోగం లాంటిది ఏదో మంచి ఉద్యోగం వస్తుంది.
మంచి ఉద్యోగం ఉంటే పిల్లలు ఇస్తారు, ఏదో జాబ్ సంపాదిస్తే పిల్లలు ఇస్తారు, అవునా? మరి అలాంటప్పుడు మనం వేడి సంపాదించకపోతే నీకు పిల్లలు ఎవరు ఇస్తారు? మరి నీకు రేపు ఎవరు అండగా ఉంటారు? మీ అమ్మ ఎల్లకాలం ఉండిపోతుంది ఏంటి? తల్లిదండ్రుల జీవితాంతం ఉండరు కదా. మనం ముసలైపోతాం, మనం పోతాం, మరి మన లైఫ్ సెక్యూరిటీ ఏంటంటే
ముసలి అయితే తేవడం చింపుతుంది భవాని, ఎవరు చావు లేకుండా ఎవరు ఉండవు ఏమి,
ఆ, చావు లేకుండా ఎవరు మనం ఇటు అమదారం రాజు ఏంటి? ఆ,
ఎప్పటికైనా చచ్చిపోవాల్సింది అయితే.
సచిన్ టెండూల్కర్ చచ్చిపోతాడు, చిరంజీవి చచ్చిపోతాడు, పవన్ కళ్యాణ్ చచ్చిపోతాడు, నువ్వు చచ్చిపోతావు, నేను చచ్చిపోతాను. ఉన్నన్ని రోజులైనా భూమి మీద ఉన్న రోజులైనా వీళ్ళు బతకలరా అన్న ఫీలింగ్ మనకు ఎదరిలో కల్పిస్తే నీ లైఫ్ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు న్యాయం చేసినట్టు.
ఆడ ఎవరు అయినా సరే
ఈ శాతన కూడా ఇలా బతకూడదు అనిపించావనుకో మన ఫెయిల్ అనమాట. అందుకు మరి నువ్వు ఏ విధంగా ఇటు పిచ్చోడని బ- చచ్చిపోతావో, ఇటు మంచి టాలెంటెడ్ దాలినాడు అంటే అటు లె- వేరే లెవెల్ రన్ నువ్వు చచ్చిపోతావో నీ ఇష్టం. అందరూ అంటారు దాలినాయుడు త్రిబుల్ సీట్ రాకపోవడం వల్ల ఇలాగ అయిపోయాడు అంటున్నారు, కానీ నాకైతే మాత్రం నీ లవ్ ఫెయిల్ అనుకుంటున్నాను నేను.
అది లేదు నా
మరి ఎన్- ఆ, లేదు జోక్ కదా భవాని.
నేను ఒకటి
ఆహా, లేదు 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 దాలినాయుడు నేను అనేది ఇప్పుడు త్రిబుల్ ఎయిట్ ఒక సీట్ రాకపోతే నువ్వు టెన్త్ అయిపోతే ఇంటర్మీడియట్ జాయిన్ అయినావు. ఒక త్రిబుల్ ఎయిట్ సీట్ కోసం అయితే కాదు, నువ్వు ఎవరినో గానంగా అమ్మాయిని లవ్ చేసావు, అందుకే ఇలా ఇలా తయారయ్యమని అనుకుంటున్నాను నేనైతే.
చూడండి బాబు, నా దగ్గర ఈ పచ్చబొట్లు ఉన్నాయి చూడండి.
పచ్చబొట్లు అంటే ప్రేమించినట్ట? పర్సనల్ నీకు ఎవరు బాగా ఇష్టం నీ ఫ్యామిలీ మెంబర్స్లో?
అందరూ అందరూ ఇష్టపడతాం.
అందరూ ఇష్టపడతారు. అంటే ఈ ఈ- మా మా కోసం ఎంత కష్టపడుతున్నారు, నాకు లైఫ్ ఇచ్చారు అని ఎవరు ఎవరు అనుకుంటావు నీ లైఫ్లో?
ఇష్టపడుతుంటే రాజన్న పాప ఇద్దరు.
ఉమ్. పాప ఉమ్.
రాజన్న మేస్త్రి పనికి వెళ్తాడు, పాపని పెయింటింగ్కి వెళ్తూ ఉంటాడు. వచ్చిన డబ్బు
పాపని డబ్బులు తెస్తుంటాడా?
మెయింటెనెన్స్ ఎక్కువ.
మరి నాకు తెలిసి మన కాజీపేటలో మన గ్రామంలో మ్యాక్సిమం వంద తొంభై తొమ్మిది శాతం దానిలో అంటే మంచి స్టూడెంట్, బాగా చదివేవాడు అన్న పేరు ఉంది. కానీ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం అలా మాట్లాడుకుంటున్నారు. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఆడు పిచ్చాడు, మెంటలాడు, ఆడికి బుర్ర పని చేయదు, ఆడికి మెంటల్ అయిపోండు అని అంటుంటారు.
అది ఇంటికాడ ఉంటాను ఎన్నాళ్ళ నుంచి ఇక ఊర్లో ఉంటానని చిన్న సైకిల్తో గట్ట ఒకరోజు సెలవు పెట్టకుండా వెళ్ళిపోయాడు స్కూల్కి కాలేజీలకి. ఓ రెండు సంవత్సరాలు అవుతుంది ఇంటికాడే ఉంటాను, ఆ కాజీపేటలో ఉంటాడు, ఈ ఊర్లో ఉంటాడు అనుకుని బుర్రపోయిందని చెక్కులు విశాఖపట్నం తిప్పుతారు.
ఉమ్,
అది నేను తులాగా సైకిల్ వేసుకుని స్కూల్కి కాలేజీకి వెళ్ళిపోతే మరి బుర్రపోయిందని మరి తిప్పరని ఇంటికాడ అమ్మోళ్ళు అంటారు.
ఉమ్,
నాకు జబ్బు రాలేదు.
ఉమ్. నీకైతే ఇటు ఇటు వ్యాధి ఎట్లేదు.
రెండు సంవత్సరాల నుంచి ఊర్లో ఇంటికాడ ఊర్లో ఉంటాను, కానీ మన ఊర్లోనే ఉంటాను.
ఉమ్,
ఇన్నాళ్ళైతే రోజు ఒక రోజు సెలవు పెట్టకుండా ఐస్ సైకిల్తో స్కూల్కి కాలేజీకి వెళ్ళిపోయింది.
ఉమ్,
రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ మనం రెండు వేల పద్దెనిమిది దాకా ఇక్కడ మన ఊర్లో నా పక్క కిందలే.
ఉమ్, ఉమ్,
రెండు వేల ఇరవై అయితే ఆర్ట్స్ కాలేజీ నాది. అందుకే రోజు సైకిల్ తొక్కుని కాలేజీకి వెళ్ళిపోయింది.
ఉమ్,
అందుకే మన ఊరిలో ఊళ్ళు కనిపించాను కాదు నేను, అక్కడే రన్ అయ్యింది నాది.
ఉమ్, ఉమ్,
అక్కడ నోట్స్లు రాయడం, అక్కడ ఇంటర్మీడియట్ నాది ఆర్ట్స్ కాలేజీ, నోట్స్లు రాయడం, ఆ శ్రీకాకుళంలో నోట్స్లు రాయడం, మళ్ళీ తెల్ల సాయంత్రం అయ్యేసరికి ఇంటికి వస్తుంది.
ఉమ్, ఉమ్,
అందుకే రెండు సంవత్సరాలు మరి రోజు కింతల కాలేజీ అయితే రోజు కనిపి కనిపించింది నన్ను.
ఉమ్,
ఆర్ట్స్ కాలేజ్ జాయిన్ అయిపోయాను నేను శ్రీకాకుళంలో, అందుకే ఊళ్ళు కనిపించాను కాదు.
ఉమ్,
మళ్ళీ రెండు వేల ఇరవై అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటికి వచ్చినాను. అప్పుడు మన ఊర్లో అందరూ కనిపించినాను.
ఉమ్,
ఆ పరీక్షలు అనుకుని నా బాధపడ్డాను. ఆ రెండు వేల ఇరవై దాకా, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు సంవత్సరాలు కనిపించలేదు ఊరికి.
ఉమ్.
ఆ పరి నా ఇంటర్మీడియట్ పరీక్షలు పాస్ అవ్వాలి ఆ బాధలు చేసుకుని ఊళ్ళు కనిపించలేదు. రెండు వేల ఇరవై ఒకటికి వచ్చినాను మన ఊర్లో. రెండు సంవత్సరాల నుంచి ఇదే పద్ధతి.
ఇదే పద్ధతి.
ఏం బొరపు
ఎప్పుడు ఏ రోజు కూడా నేను నా లైఫ్ పోతుంది అనిపించలేదు నీకు?
అదే అనిపించలేదు.
అనిపించలేదు.
ఏం బుర్రపోయిందని ఇక్కడ శ్రీకాకుళం విశాఖపట్నం తిప్పుతారు. ఇన్నాళ్ళు స్కూల్ రోజు కూడా సెలవు పెట్టకంట స్కూల్కి కాలేజీకి వెళ్ళిపోయాడు. ఈ రెండు సంవత్సరాల నుంచి ఇలాగే చేస్తాడు అని బుర్రపోయిందని శ్రీకాకుళం విశాఖపట్నం తిప్పుతారు. నాకే జబ్బు పెట్టి రాలేదు, నాకేంటి సమస్య కాదు.
ఉమ్. అంటే ఇప్పుడు నువ్వు ఏదో రోజు పోస్టర్లు పడాలని నీ నీ గోలు.
ఫస్ట్ మరి టెన్త్లోనే టెన్త్లో నాకు టెన్ వచ్చి ఆ బ్యానర్లో ఫోటో పడిపోతే నాకు మనసు తృప్తి అయిపోయింది బాగుంది.
ఉమ్.
రెండు పాయింట్లు నా అయిపోయింది అది.
ఆ బ్యానర్ చూసావు నువ్వు?
ఆ బ్యానర్ అప్పుడు వేసినారు కదా, పద్నాలుగు టమాటాలు వచ్చినాయి.
ఉమ్. కాదా, ఆ బ్యానర్ చూసినప్పుడు నువ్వు వెళ్ళి చూసావు దగ్గరికి వెళ్ళి? అరే ఎందుకు ఫోటో?
నా ఫోటో పడలేదని పద్నాలుగు టమాటాలు వచ్చినాయి.
ఉమ్.
నా నా ఒక్క ఇప్పుడు నాకు ఒక్కడికి నాతోటి పదిహేను మందికి వచ్చితే నాకు మనసు తృప్తి అయిపోయింది. నా ఫోటో పడిపోతే అక్కడ చాలా నా మనసు తృప్తి అయిపోను.
రెండు పాయింట్లు నాకు పోయింది. టెన్ బై టెన్ అంటే నైన్ పాయింట్ సెవెన్ వచ్చినాయి. రెండు పాయింట్లు వచ్చి టెన్ బై టెన్ వచ్చితే ఫోటో పడి నా టెన్ బై టెన్ వచ్చి నా ఫోటో ఆ పద్నాలుగు మందితో నా ఫోటో పడిపోతాయి, పదిహేను మందితోటి నా ఫోటో పడిపోతే నాకు మనసు తృప్తి అయిపోను. రెండు పాయింట్లు నా నాది అయిపోయింది ఆ ఫోటో.
ఇప్పుడు స్కూల్ డేస్లో కానీ కాలేజ్ డేస్లో కానీ లేకపోతే నీ లైఫ్లో ఎప్పుడైనా నీకంటూ ఈ అమ్మాయి అంటే క్రష్ ఎవరున్నారా? అంటే ఈ అమ్మాయి నా లైఫ్లో వస్తే బాగున్ను అని ఎవరైనా స్కూల్ డేస్లో కానీ కాలేజ్ డేస్లో కానీ నీ లైఫ్లో రిలేటివ్స్లో కానీ ఊరి మీద తిరిగినప్పుడు కానీ, మరి ఆర్ట్స్ కాలేజ్కి వెళ్ళావు, కాంప్లెక్స్లో అంటే తిరుగుతుంటావు, ఏ రోజైనా అనిపించింది ఈ అమ్మాయి నా లైఫ్లోకి వస్తే బాగున్ను అని?
ఆహా.
ఎవరినైనా చూసి క్రష్ అనిపించిందా? ఇప్పుడు చిరంజీవి సినిమాలో కాజల్ అగర్వాల్ కన్నా తమన్నా బాగుందన్నావు అంటే అది క్రషే కదా.
ఉమ్.
అలా రియల్ లైఫ్లో ఎవరు లేరా?
నాకు అలాగ వాళ్ళు అనిపించలేదు. ఎన్ మరి స్కూల్లో అంటే కాలేజీలు అంట ఎంతమంది ఆడవాళ్ళు చూసినా మరి మనం మన ఊర్లో వరుసైన వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు నన్ను అక్క ఇంటి పేరేటో ఎడ్లు యాదవ్ సాయి ఆవిడ ఇప్పుడు కాలేజీ స్కూల్లో అంటే కాలేజీలు అంటే అప్పుడు నువ్వు మీ బ్యాచ్లో ఎంతోమంది ఆడవాళ్ళు వచ్చి ఉంటారు.
చెంచోళ్ళు యాదవ్స్ వచ్చి ఉంటారు.
మరి ఊళ్ళో అలా ఊళ్ళో పెళ్లి చేసుకోవడం ఏంటి?
నువ్వు టాలెంటెడే, నీకు తెలుసు, నీకు లెక్క తెలుసు నీకు.
అదే
అంటే ఎంతమందిని చూసినా సరే అవి అవే ఇవి ఇవే అంతేనా నువ్వు ఉద్దేశం? అదే కదా. అంటే కాలేజీలో స్కూల్లో లైఫ్లో చాలామంది ఉంటారు కానీ చివరి ఆఖరికి వచ్చేసరికి మన క్యాస్ట్ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నీ కోరిక, అంతేనా?
ఉమ్.
నిజం చెప్పావా నేను నీ నీ స్కూల్ లైఫ్లో కానీ నీ కాలేజ్ లైఫ్లో కానీ
అది మళ్ళీ ఆ రోజులు బాగుండు.
ఆ రో ఆ రోజులు వస్తే బాగున్ను.
ఉమ్, సరదాగా మాస్టర్
ఒక ఒక ఒకవేళ బై మిస్టేక్ దేవుడు నీకు ఏదైనా వరం కోరుకోమంటే ఏం కోరుకుంటావు?
దేవుడంటే
అంటే నీ లైఫ్ ఇలా అయింది కదా, దేవుడు నీ కల్లోకి వచ్చో లేకపోతే రియల్గా కనిపించో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసి నీకేదైనా ఏదైనా వరం కోరుకో దాని అంటే ఏం కోరుకుంటావు?
ఉమ్, అయితే నాకు నా- నేనైతే మంచి తిండి, మంచి తిండి అంటే మరి చికెన్ మటన్ అయినా ఉండాలి, అలాంటివి ఉండాలి.
ఉండాల.
మంచి సినిమా టచ్ సెల్ ఇచ్చి అతను యూట్యూబ్లో బ్యాలెన్స్ వేసి నన్నైతే సినిమా చూసుకోమని ఈ రెండు కోరికలు కోరుతా.
పెద్ద కోరిక. నువ్వు ఏకంగా జియో వాడికి జియో వాడికి వేసావు బ్లేడు.
యూట్యూబ్ బ్యాలెన్స్ చేసి అలా అందులో యూట్యూబ్లో బ్యాలెన్స్ చేసి సినిమా చూసుకోని అలా ఆ రెండు కోరికలే నావి.
అలాంటి కోరుకుంటావా? నేనేమనుకుంటున్నానంటే నా లైఫ్ ఇలా అయిపోయింది కదా, ఇంకొకసారి ఛాన్స్ వస్తే త్రిబుల్ IT seat వచ్చేటట్టు చూడు దేవుడు అని కోరుకుంటున్నాను అనుకుంటున్నాను నేనైతే.
ఆహా, ట్రిపుల్ IT seat
మరి నువ్వు టీవీ బ్యాలెన్స్ చేసి అంటారు వీటి
అది మంచి సినిమాలు ఎంజాయ్మెంట్ కొంత, సినిమాలు చూస్తే ఎంజాయ్మెంట్ ఉంటుంది.
అంటే నీ లైఫ్కి ఇప్పుడు ఎంజాయ్మెంట్ కావాలి, లైఫ్ సెటిల్ అవసరం లేదు,
మంచి తిండి మంచి సినిమాలు.
ఈ రెండు ఉంటే చాలు నీ లైఫ్కి.
మరి తిండి అంటే మరి అన్నం చారు కూర కాదు, అన్నం అన్నం చారు కూర దాంతోపాటు మంచి చికెన్లు మటన్లు అలాంటివి <laughs> మంచి సినిమాలు.
ఉండాలి. ఏ ఇప్పుడు చాలా దగ్గర ఫంక్షన్స్ అవుతుంటాయి కదా, కొంతమంది మనకి చెప్పరు. ఇప్పుడు పెళ్ళిళ్ళకి కానీ చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ కొంతమంది మనకి చెప్పరు, మన ఇంటికి చెప్పరు. చెప్పినప్పుడు అక్కడ భోజనాలు అయినప్పుడు నువ్వు వెళ్తావు కదా, తింటావు.
ఆ, అందరూ అంటే బయటికి చెప్పలేకపోయినా అందరూ ఈడేటి వచ్చి తినేస్తున్నాడు అనేసి ఫీలింగ్ వస్తుంది. నీకు ఎప్పుడైనా వెళ్ళి తినకూడదు అని అనిపించింది ఎప్పుడైనా?
అంత లేట్ అనుకుంటారు, ఈ జడిపోకుడు పిల్లగాని వచ్చి అండ తినేస్తాడు అనుకుంటారు అనేసి అది అనుకుంటే అనుకుని మన కడుపు మన ఆకలి తీరిపోద్ది.
అంతే తీరిపోతుంది. అరే అలా అనుకుంటే మనకి ఎందుకు, ఏ చోట నీకు తెలుసు, ఆ, ఎవరు అనుకుంటే మనకి ఎందుకు, మన కడుపు నిండిందే లేదా, అంతేనా?
ఏదో ఒక మాట అనుకుంటారు అంతే కదా.
సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అవునా?
అంతే
అది.
వాళ్ళు అనుకుంటారు.
ఉమ్.
నేను పాతదాన్ని చూడండి, నేను పిచ్చోని కాదు, నేను చాలా మంచివాడిని. నన్ను తొలి పాతదాన్ని చూడండి, నన్ను పిచ్చోడు కాదు మంచోడు, చాలా మంచోడు అనండి. పిచ్చోడు మెంటలోడు అని నాకు మనసులో బాగా అనిపిస్తుంది. అలా కనుకంట దానిలో చాలా మంచోడు, పిచ్చోడు కాదు మెంటలోడు కాదు అనకండి.